మళ్ళీ ఉన్న ఇష్యూ మీద వచ్చి ఇవాళ టీవీలను మా మీద చూపించి మేము నిరసన కార్యక్రమం చేస్తా అంటే మా దగ్గరికి వచ్చి ఆయన కావాలి ప్రెస్ మీట్ పెట్టి మేము అన్ని చేసామన్నారు. కానీ ఏం చేశారో, ఏం చేయబోతున్నారో, ఏం చేస్తారో, లేదా వాళ్ళు ఉంటారో లేదనేది రేపు 2019 2-3 నెలలు తెలుస్తుంది.
రాజ్యసభ లోక్సభలో కూడా అన్నిటికీ ఇచ్చినాము, చంద్రబాబు నాయుడు స్వయంగా అసెంబ్లీలో చెప్పారు, అయినా కానీ దొంగ డ్రామాలు చేస్తున్నారని అంటున్నాడు.
దొంగ డ్రామాలు ఎవరికండి? మేము చేయలేదని చెప్పానండి. మేము పోలవరం కట్టలేదు, అమరావతి కట్టలేదు, లేదా పట్టిసీమ కట్టలేదు, లేదా ఇంకోటి చేయలేదు, ప్రజలకు అభివృద్ధి చేయలేదు, ప్రజలకు ఇవ్వలేదని చెప్పానండి. ఇవాళ ఎవరన్నా బీజేపీ వాళ్ళు వచ్చి ఏ రోజన్నా పోలవరం ప్రాజెక్ట్ చూసారండి? ప్రధానమంత్రి గారు అయి ఉండి ఇవాళ ఒక్క రోజన్నా జాతీయ హోదా ప్రాజెక్ట్ కదా, ఏరియా సర్వే చేసి ఏంటి చంద్రబాబు గారు చేస్తాను ఒక్క రోజు వచ్చాడండి ఆయన? రాడు. ఆయనకి ఎంతసేపు విదేశాల పర్యటనలు, విమానాలు ఉన్నాయి కాబట్టి విదేశం వెళ్ళిపోతారు. ఈ దేశ ప్రజల గురించి ఎప్పుడు పట్టించుకున్న పాపం లేదు, ఈ దేశ ప్రజలు అక్కర్లేదు ఆయనకి. ఎలమనండి రేపు 2009లో ఆ రోజున ఎలాగ నరేంద్ర మోడీ గారు కావాలని అడిగారో వాళ్ళు నరేంద్ర మోడీ వద్దనుకునేది 3 నెలల్లో తెలిసిపోతుంది.
చూపించచ్చు.
అందరికీ నమస్కారం. ఇవాళ ఏదైతే టీవీల్లో వస్తూ ఉందో నేను నా రాజీనామా ఇచ్చానన్నది పూర్తిగా అవాస్తవం.
పంపించచ్చు కట్టి.
ముఖ్యంగా నేను ఢిల్లీ రావడానికి కారణం మారేడుమిల్లి మండలంలో రబ్బర్ రైతుల యొక్క సమస్యలు, వారి యొక్క విషయాలన్నింటినీ కూడా మాట్లాడడం జరిగింది.
చూపించచ్చు చూపించచ్చు.
ఏదైతే రబ్బర్ బోర్డు ఆఫీస్ని పర్లాకిమిడి అంటే ఒరిస్సాకి మారుద్దాం అనుకున్న ప్రయత్నాన్ని పూర్తిగా ఆపాము ఇవాళ వచ్చి. అలాగే రైతులకు ఏ విధంగా కూడా ఇవాళ దిగుబడి వచ్చే సమయంలో వాళ్ళకి ఇవ్వాల్సిన సహాయ సహకారాలు ఇవ్వకపోవడం వలన వారు ఎంత ఇబ్బంది పడుతుంది కూడా మంత్రి గారి దృష్టికి తీసుకురావడం జరిగింది.
మరి లేలేవా? ఇంటికి వచ్చావా?
అమిత్ షా గారి అపాయింట్మెంట్ ఇంకా దొరకలేదు, నా మీటింగే అవ్వలేదు.
బాగుంది. అదే నువ్వు ఫోన్ చేసినప్పుడు ఫోన్
ఆయనతో నేను కలిసిన తర్వాత కదా నేను ఏమైనా చేసేది. ఇప్పుడు వరకు నేను రాజీనామా చేయలేదు.
సరే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇక్కడ ఒక గంట సింబల్ ఉంటుంది కదా, మరింత జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం briefcase ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.